కట్ చేస్తే ఈరోజైతే అరటిగెల ఉన్నది మొత్తం కొట్టేసేసి కోసేసేసి చెట్టు ఎలా కట్ చేస్తున్నా ఏం చేస్తున్నా ఈ వీడియోలో చూసేద్దరు. కానీ వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ రీచ్ అవుద్ది. అది కాక ఇలా మనం కోసుకోవడం వల్ల ఒక్క కాయ కూడా వేస్ట్ కాకుండా అసలుకి ఎంత బాగా ఆర్గానిక్లో పండించుకుంది మనం ఆర్గానిక్లో తింటే ఆ టేస్టే వేరని అంత బాగుందండి. అమ్మో పురుగు దీనికి కూడా ఉంది, దీన్నో రోజు చూడాలి. అమ్మో రేగి చెట్టుకు కూడా పురుగులు ఉంటాయా? పురుగు చూడాలి ఒక రోజు. ఇదిగోండి బూజు పురుగులు అట్టున్నాయి. ఓ రోజైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇది అరటి చెట్టు అయితే కొట్టేద్దాం, కాయలు అయితే వచ్చినాయి అందుకని ఫస్ట్ గెల మూసేద్దాం. చూడండి ఉన్న కాయలు కూడా కొన్ని అయితే పండాయి, అందుకని ఎన్నాళ్ళు వెళ్ళాయని కోసేసా. అసలు ఒక్క కాయ కూడా వేస్ట్ కాలేదండి. ఇది ఒక పక్కన పెట్టేసేసి ఇప్పుడు ఇది ఎలా కట్ చేస్తానంటే ఈసారి మాత్రం అంతా ఇది భూమిలో పెట్టేద్దాం, ఎందుకంటే చెట్లకి బలం లేదు అందుకని. తెల్లమేం పడిద్దా? నేనైతే అమ్మ అదృష్టం బాగుంది మనకి. ఎలా ఉంటుంది చూడు, దరిద్రం దెబ్బకాయ ఎంతున్నా అదృష్టం ఆవగింజ ఎంతైనా ఉంటే చాలని. ఎటు పడకుండా చూడండి. Okay done. ఇప్పుడు దీన్ని అయ్యా మనం తింటే ఎంత బలం అరటికాయ అనేది. ఇలా పచ్చిది నీళ్ళలో నానబెట్టి రెండు రోజులు చెట్లకు పోస్తే ఎంతో బలం. నేను అందుకని అసలు ఒక్క తుంపు కూడా వేస్ట్ చేయను. అది అబ్బో మొత్తం కట్ చేసి ఇప్పుడు చెట్లకి ఎలా వేస్తానో చూద్దరు. కానీ మీకు చాలాసార్లు వీడియో షేర్ చేశా, కానీ ఈరోజు మన కొత్త సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా తవ్వాల్సిందే. ఇప్పుడు ఇక దీన్ని కాన్ రాకుండా అయితే పెట్టేద్దాం. కానొచ్చినా ఏం కాదు, కానీ అరటి తొందరగా పిలక రావడానికి మాత్రం ఉంటుంది. అందుకని మనకి కూరల్లో కావాలి కదా, అందుకని కొంచెం ఏంటో తేనండి. ఇంకా ఇదే చూసారు కదా, ఈ కష్టానికి ఫలితం అలా ఉంటుంది. మనం అరటికాయలు కోసుకునేటప్పుడు ఇప్పుడు అసలు ఇదివరకు పెట్టింది చాలా వరకు కంపోస్ట్ అయిపోయింది. నుంచో కంపోస్ట్ తేవాల్సిన అవసరం లేదు. మన గార్డెనింగ్లో కంపోస్ట్ మన ఇంట్లోకే పంట. పచ్చిమిరపకాయ పడ్డాయి. ఇలా వారం రోజుల్లో చాలా గుంగిపోద్ది. ఇంకా ఉన్నది కోసేసి పచ్చిమిరపకాయ కొన్ని హార్వెస్ట్ కూడా ఉందండి, ఏం చేద్దాం. అయ్యో చూడండి, మనకు వచ్చిన చిన్న చిన్న కొమ్మలు ఇక్కడ పెడితే అయ్యాయి. ఇక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి, ఇష్టమైన చెట్లు, వాటి గురించి ఇక్కడ పెడతాను. కొన్ని ఏమైనా చెడు జరిగినా అండి మన మంచికే జరుగుద్ది, కొంచెం లేట్ పట్టిద్ది అంతే. ఎందుకని కానీ మన చెట్ల వేసే మన ఇంట్లోకి పంట. ఉదయం సాయంత్రం ఎప్పుడో ఒకప్పుడు అండి వర్షం వచ్చేస్తూనే ఉంది. వచ్చేసింది. ఏమి మనం రిస్క్ చేయకుండా ఇక్కడ వాటర్ వచ్చింది అన్నారు కాబట్టి చూద్దాం. ఇది ఫస్ట్ పెట్టేసేసి నేను కంపోస్ట్ చూసారు కదా ఎలా చేశానో, ఇంకా అలానేనండి. బెండకాయలు మళ్ళీ వేరే కాపు వస్తే ఇవి తీసేస్తా, ఇది ఇక్కడ పెట్టేస్తా, అంతేగా. ఇదే నా కంపోస్ట్ వ్యాపారం.
ఇదిగోండి, రెండు రోజులు చూడపోతే అండి చిక్కుడు చెట్టు. బెండకాయలు బాగా హైట్ పెరిగిపోయాయి. కాకరకాయలు కూడా ఉన్నాయి కోయనండి, చిరాకు వచ్చేస్తుంది నాకైతే కాకరకాయలు. ఈసారి మంచిగా లేవు, అందుకని ప్రాబ్లం. మనము బెండ చెట్లు అండి మీకు దగ్గర చూపిస్తానండి. మధ్యలో కట్ చేసామంటే బాగా కాస్తాయి, ఇంకా మనకి విత్తనాలతో అవసరం లేకుండా. ఇంకా చూడండి ఎంత బాగా పెరిగాయి, మనం కట్ చేయకుండా ఉన్నా సరే పొదలు పొదలుగా వచ్చాయి. కింద నేను సాయంత్రం కోసం ఎన్ని కాయలు వచ్చేసాయో. నేను అందరం కూడా అందట్లే, ఇది మాత్రం తీసేయాలట. తీగ ఉంది దీనికి బాగా అటు బాగా అటు చూడండి, అవిగోండి కాయలు అట్లా ఉంటుంది మరి మనం ఆర్గనే. ఇక అన్ని బొంగ అరటికాయలు బెండకాయలు. ఈరోజు ఈరోజు అరటికాయలు కొట్టేసేసి అరటి చెట్టు కొట్టేసి అసలు ఒక్క కాయ కూడా వేస్ట్ కాకుండా తిన్నామండి. ఇంకా అయ్యో అక్కడ ఉన్నాయి జాంకాయలు, ఇంకా అవన్నీ హార్వెస్ట్ చేద్దాం. మేము ట్రిప్కి రెండు డజన్లు అలా అలా కోసుకొని తిన్నాం, చాలా టేస్టీగా ఉంటాయి. బెండకాయలు కొట్టు కొట్టే దూరం. ఒక కాయ అందుతుందా అది తింటే వేద్దాం చూద్దాం.